2 డేస్ బ్యాక్ ముందు అప్డేట్ ఇచ్చాము కదండి, 200 పీసెస్ అట్లా మేము తెప్పించామండి అని. సో అవైతే ఇప్పుడైతే మొత్తం అయిపోయినాయండి. అసలు ఫుల్ సేల్స్ అయితే ఇదంతా కూడా ఆల్రెడీ మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, అంతా ఆన్లైన్ ప్యాకింగ్ అనమాట. ఒక్కొక్కరు సింగిల్ శారీ సెట్ వైజ్ అసలు ఎన్ని శారీస్ ఫుల్ సేల్స్ అండి. చూసారా ఎక్కడికెక్కడికో పంపిస్తున్నాము. సో అవన్నీ మా బండి మీద మేమే పంపిస్తామన్నమాట. సో లాస్ట్ టైం నేను పెట్టిన వీడియోలో అవన్నీ అనమాట ఉన్నాయి. సో 6 పీసెస్ అవి అక్కడ ఉన్నాయి. సో అందుకే మళ్ళీ మేము Re-stock అయితే తెప్పించాము. సో ఇక్కడ బెయిల్ ఓపెన్ చేస్తున్నారు కదా, అదనమాట. ఇది ఫుల్ ఎంక్వైరీస్ వస్తున్నాయండి, హండ్రెడ్స్ ఆఫ్ కాల్స్. ఫోన్ చేసి ఏమండి అదే సంక్రాంతికి వస్తున్నాం శారీస్ ఉన్నాయా, లేదంటే ఇంకా ఏమడుగుతున్నారంటే హీరోయిన్ కట్టిన శారీ ఉందా అని అడుగుతున్నారు. సో ప్రతి ఒక్కళ్ళు కూడా దాని గురించి అనమాట ఎంక్వైరీస్. అసలు ఎంతమంది కాల్ చేశారండి అందరికీ. సో అందుకే మళ్ళీ వాళ్ళందరి కోసం మళ్ళీ Re-stock అయితే తెప్పించాము. సో ఈసారి అయితే బ్యూటిఫుల్ క్వాలిటీతో మళ్ళీ సంక్రాంతికి వచ్చేస్తున్నామని వచ్చేసింది అనమాట. సో లాస్ట్ టైం నేను స్టాక్ అప్డేట్ ఇచ్చినప్పుడు ఆ వీడియో పోస్ట్ చేశాం కదండి. సో పోస్ట్ చేసిన ఆ వీడియోకి వ్యూస్ అయితే చాలా బాగా వచ్చాయన్నమాట. సో 20,000 పైనే వచ్చింది వ్యూస్. సో మళ్ళీ అక్కడ మీరు సపోర్ట్ చేసినందుకు thank you అండి. సో ఇంకొకటి ఏంటి అంటే ఈరోజు కొత్త న్యూ అంటే కొత్తగా మళ్ళీ బేల్ అనేది ఓపెన్ చేసాం స్టాక్ అప్డేట్ కోసం అని మళ్ళీ మేము మీకు వీడియో తీసి ఇట్లా చూపిస్తున్నాం అనమాట. సో ఇదన్నమాట ఈరోజు. వావ్, కలర్ చార్ట్ చూసారా అసలు ఎంత డిఫరెంట్, ఎంత బాగుందంటే అంత బాగుందన్నమాట. సో లాస్ట్ టైం చూసిన కలర్ చార్ట్కి ఈ కలర్ చార్ట్కి డిఫరెన్స్ అయితే ఖచ్చితంగా ఉందండి. ఎందుకంటే లాస్ట్ టైం చూసిన కలర్ చార్ట్లో ఆరెంజ్ డార్క్ వచ్చింది. సో లాస్ట్ టైం వచ్చిన దానికాడికి ఇప్పుడు ఏంటి అంటే సో క్రీమ్ వైట్ అండ్ అది సపోటా కలర్ అంటారు. సో ఆ కలర్ అయితే యాడ్ అయిందనమాట. ప్లస్ ఎక్స్ట్రా స్పైసెస్ అనొచ్చు. సో బ్యూటిఫుల్ క్వాలిటీ తోటి మళ్ళీ సంక్రాంతికి వస్తున్నాం శారీస్ అయితే వచ్చాయి. సో స్టాక్ చూసారా ఎంత వచ్చిందో. సో ఎక్కడికెక్కడికో పంపిస్తున్నామండి, ఎక్కడెక్కడ నుంచి ఆర్డర్స్ వస్తున్నాయండి. ఫోన్ చేసి మేడం ఇవి ఉన్నాయా, సంక్రాంతికి వస్తున్నాం శారీస్ ఉన్నాయా, హీరోయిన్ కట్టిన శారీస్ ఉన్నాయా, సో ప్రతి ఒక్కరు కూడా అవే అడుగుతున్నారు. ఆన్లైన్ ఆర్డర్స్ అయితే చాలా వచ్చినాయండి, ఫుల్ రెస్పాన్స్ అసలు వీటికే ఎస్పెషల్లీ మొత్తం కూడా ఇవే అనమాట స్టాక్ అప్డేట్. సో ఇదంతా ఎంతమంది అడిగారంటే అంతమంది అడిగారు. సో ఈ సీజన్ అంతా కూడా ఆన్లైన్ శారీస్ అంతా కూడా వీటి గురించే అడిగారు. సో అందుకే మళ్ళీ అసలు క్లాత్ కానీ అండ్ క్వాలిటీ కానీ బాగుంటుంది. సో ఇందులో అయితే న్యూ కలర్ చార్ట్ అనమాట ఇది. ఒకసారి ఇందులో అయితే కలర్స్ అండ్ క్వాలిటీ చూసేద్దాము. సో వన్ బై వన్ అయితే నేను కలర్స్ చూపిస్తానండి. డిజైన్ అయితే డిజైన్ వైజ్ నేను ఆల్రెడీ మీ అందరికీ చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అందరూ ఈ డిజైన్ని చూశారు. సో రిసీవ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా రివ్యూస్ బాగా ఇచ్చారు, మేడం బాగుంది, క్వాలిటీ బాగుంది అనేసి. సో ఇంతకుముందు చూసారు కదా, చాలా ఊర్లకు పంపించామండి చాలా మందికి. సో సెట్గా ప్యాక్ చేసాము, సింగిల్ శారీ ప్యాక్ చేసాము. సో మీకు కావాలి అంటే సెట్ వైజ్గానైనా తీసుకోవచ్చు, లేదంటే మాకు సింగిల్ శారీ నచ్చింది, సింగిల్ శారీ కావాలి అనుకున్న వాళ్ళు కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. సో ఒకసారి అయితే మీకు ఎలా ఆర్డర్ చేసుకోవాలో తెలియకపోతే మన నెంబర్స్ డిస్ప్లే పైన డిస్ప్లే అవుతున్నాయి కదండి, వాటికి వాట్సాప్ చేసేయండి స్క్రీన్ షాట్ తీసుకొని. సో ఇదైతే శారీ డిజైన్. సో నేను ఈ డిజైన్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. శారీ మొత్తం zari line and satin border తోటి బ్యూటిఫుల్ కలర్ చార్ట్ తోటి ఈ శారీ అయితే వచ్చేస్తుంది. సో మీరైతే మేమైతే సంక్రాంతికి వచ్చేస్తున్నాం అనే శారీ మోడల్తో వస్తున్నాము. సో మీరెవరు ఆర్డర్ చేసుకుంటారో ఆర్డర్ చేసేసుకోండి. సో మళ్ళీ స్టాక్ అయితే వచ్చేసింది. సో మీకైతే స్టాక్ అనేది అవైలబుల్లో ఉందండి. సో చాలామంది కూడా అడిగారు, వాళ్ళందరి కోసం మళ్ళీ అయితే వచ్చేసినాయి. So new beautiful colour chart అనమాట. సో ఇదైతే వన్ బై వన్ నేనైతే కలర్స్ చూపిస్తున్నానండి. సో ప్రతి కలర్ కూడా బాగుంది. ఈసారి అంటే కొంచెం బ్రైట్గా కూడా ఉంది. సో ప్రతిదీ కూడా సూపర్ ఉంది. కలర్స్ అన్నీ కూడా నీట్గా చాలా అంటే చాలా ఎక్స్ప్రెసివ్గా ఉన్నాయి. So sapota colour, cream colour, so pink, orange, yellow, Anand green and blue. So totally 8 colours అండి. సో నేను ఈ కలర్ చార్ట్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. బట్ ఇప్పుడు ఏంటి అంటే ఒక కలర్ ఎక్స్ట్రా యాడ్ అయిందనమాట. సో అదైతే సెట్ని చాలా బాగుంది, సెట్కి అందం వచ్చేటట్టుంది అనమాట. సో బ్యూటిఫుల్ ఉంది ఆ కలర్ అయితే. సో ఇదైతే ఏంటి అంటే హాఫ్ వైట్, క్రీమ్ వైట్ అనమాట ఇది. సో ఇదైతే చాలా క్లాసీగా అండ్ దీనిపైన చాలా లుకింగ్గా కనిపిస్తుంది బ్లౌజ్. శారీ మొత్తం కూడా beautiful zari line and beautiful opposite colour flower design అనమాట. So satin border zari line తోటి టోటల్లీ 8 పీస్ 8 కలర్స్ వస్తున్నాయండి. సో ఒకసారి అయితే శారీ కడితే ఎలా ఉంటుందో చూపించేస్తాను. సో ఒకసారి అయితే ఫోటో చూసేయండి. సో బ్యూటిఫుల్ ఉందండి. సంక్రాంతికి వచ్చేస్తున్నాం శారీస్తో మళ్ళీ మేమందరం రెడీ. సో ఇలాంటి మరిన్ని కలెక్షన్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.